హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Zafar. Welcome back to Zafar Education. ఈ వీడియోలో మనము ఆఫ్టర్నూన్ సెషన్, అదేవిధంగా మార్నింగ్ సెషన్లో జరిగినటువంటి ప్రశ్నలు, వాటి యొక్క సమాధానాలను అయితే మనము తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం మిత్రమా. దాదాపుగా మనకు తెలిసినటువంటి చాలా క్వశ్చన్స్ ఉన్నాయి. సో ఆ క్వశ్చన్స్ అన్నిటికీ మనము ఆన్సర్స్ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీకు రైట్ రాంగ్ కూడా తెలిసిపోతుంది. సో దాదాపుగా చాలా క్వశ్చన్స్ ఉన్నాయి. మీరు స్కిప్ చేయకుండా మొత్తం వీడియో చూసే ప్రయత్నం చేయండి. మార్నింగ్ సెషన్ ఉన్నాయి, ఆఫ్టర్నూన్ సెషన్ ఉన్నాయి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మనం మార్నింగ్ సెషన్, ఆఫ్టర్నూన్ సెషన్కి సంబంధించినటువంటి ప్రశ్నలు అయితే చూద్దాం మిత్రమా. సో వీడియో చూస్తున్న మిత్రులందరూ తప్పకుండా వీడియోని లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని అందించండి. అదేవిధంగా కొత్తగా చూస్తున్న మిత్రులు ఎవరున్నా మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా కామెంట్ సెక్షన్లో మన యొక్క వాట్సాప్ గ్రూప్ యొక్క లింక్ ఉంటుంది. సో మీకు అక్కడ అన్ని రకాల PDF notes and materials, important notes, revision notes అన్నీ మీకు ఫ్రీగా అందించబడతాయి. మీకు కావాలి అనుకుంటే వాట్సాప్ గ్రూప్లో అయితే జాయిన్ అవ్వండి మిత్రమా. వాట్సాప్ గ్రూప్ లింక్ కామెంట్ సెక్షన్లో పిన్ చేసి ఉంటుంది. రైట్, ఇక మనం ఇక్కడ ఆఫ్టర్నూన్ సెషన్లో పేపర్ 1 వారికి వచ్చిన ప్రశ్నలు చూసుకున్నట్లయితే తెలుగుకి సంబంధించి సంధ్య అనే పదానికి వికృతి అడిగారు, సంధ్య అవుతుంది, గమనించండి. నెక్స్ట్ ఇక్కడ తొక్కుడు బండ శబ్దం ఎవరి రచన అంటే టివి కృష్ణమూర్తి యాదవ్ యొక్క రచనలు అవుతాయి, గమనించే ప్రయత్నం చేయండి. తృణకంకణం ఎవరిది అని అడిగారు, రాయపోలు సుబ్బారావు గారిది తృణకంకణం అనే రచన, గమనించండి. పూర్వపర స్వరాలలో పరస్వరం ఆదేశం కావడం అనేది ఏంది నిర్వచనం అడిగారు, సంధి. భాస్కర శతకం మారద వెంకయ్య గారు, మనకు 8th క్లాస్లో ఉంటుంది. భాను ప్లస్ ఉదయం భానుదయం అని అడిగారు, ఆ సంధి విడదీసి ఇచ్చి కలిపి రాయమన్నారు. అసమాప క్రియకు సంబంధించి ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. రాముడు విద్యావంతులు, ఇది క్రియారహిత వాక్యము అవుతుంది. సో క్రియారహిత వాక్యము గమనించండి. రైట్, ఇక్కడ పద్యం ఇచ్చారు, దానికి సంబంధించి అర్థాలు అడిగారు, అర్థాలు 4 ప్రశ్నలు అడిగారు. పారాగ్రాఫ్లో గోల్కొండకు సంబంధించి పారాగ్రాఫ్ వచ్చింది. సహజ కవి బిరుదు ఎవరికి ఉందంటే పోతన. తరి అనే పదానికి అర్థం అడిగారు, సమయము. గుణం అనే పదానికి నానా అర్థాలు, స్వభావము, అల్లెత్రాడు అనేటివి నానా అర్థాలు అవుతాయి. ఇది కూడా 6th క్లాస్లో మీకు లాస్ట్ పేజీలో కనిపిస్తుంది గుణం యొక్క నానా అర్థాలు. ఇంకా నెక్స్ట్ ఇక చూసుకున్నట్లయితే మనము సైకాలజీకి సంబంధించిన ప్రశ్నలు ఆఫ్టర్నూన్ సెషన్లో ఈ విధంగా వచ్చాయి. పావ్లో నిబంధన ప్రతిస్పందనకు సంబంధించిన ఒక ప్రశ్న, థారండైకి సంబంధించి ఫలిత సంసిద్ధ ఉపయోగ నియమాలకు సంబంధించి ఒక ప్రశ్న, ఒక అబ్బాయి అమ్మాయిలను ఇబ్బంది పెడుతున్నప్పుడు అయితే వాళ్ళు మమ్మల్ని ఎందుకు ఇబ్బంది పెడుతున్నావు అని అడిగారు. సో ఇందులో ఎందుకు అనేది ఏది అని అడిగారు, కోరికనా, టెన్షనా, ప్రేరకమా? సో ఈ విధంగా ఈ ప్రశ్నని అడగడం జరిగింది. మానవుడు వికాస కృత్యాలు సాధించడానికి అని ఒక ప్రశ్న ఇవ్వడం అయితే జరిగింది. దమనం అనేది ఒక సాధారణమైనదా, సహజమైనదా, అసాధారణమైనదని ఒక ప్రశ్న ఇవ్వడం జరిగింది. రక్షక తంత్రం హేతుకీకరణం సంబంధించి ఒక ప్రశ్న అయితే రావడం జరిగింది. సో నియంత్రించలేనిది పెరుగుదల వికాసం. సో ఈ విధంగా ప్రశ్నలు అయితే ఇవ్వడం జరిగింది. సో ఇది సైకాలజీకి సంబంధించి. ఇక ఇంగ్లీష్కి సంబంధించి చూసుకున్న యాక్టివైజ్ ఇచ్చి యాక్టివైజ్ ప్యాసివైజ్ ప్రశ్న, డైరెక్ట్ ఇండైరెక్ట్ స్పీచ్ ఇచ్చారు, ప్యాసేజ్ ఇచ్చారు, సో స్పెల్లింగ్ మిస్టేక్స్ ఇచ్చారు. అదేవిధంగా ఇక్కడ చూసి మ్యాగ్నా కర్టాకు సంబంధించి ఇచ్చారు, వుడ్స్ డిస్పచ్కి సంబంధించి. ఇక్కడ అదేవిధంగా అపోజిట్ వర్డ్స్ అడిగారు, ఆర్టికల్స్ అడిగారు, టీఎల్ఎంకి సంబంధించిన ప్రశ్నలు అడగడం జరిగింది మెథడ్స్లో. నెక్స్ట్ ఇక్కడ రైత్వారి పద్ధతికి సంబంధించి ఒక ప్రశ్న, కార్న్వాలిస్కి సంబంధించి. ఆ పెస్టిక్ అల్సర్కి సంబంధించి దేని లోపం వల్ల వస్తుందని అడిగారు. గొర్రె ఉండిలో ఉండేది కెరోటనాయిడ్. సో ప్రోటీన్, ఏ ప్రోటీన్ ఉంటుందని అడిగారు. మనకు గొర్రె ఉండిలో ఉండేది కెరాటిన్. సో సముద్రం చేప అడిగే ఒక ఆప్షన్ ఇచ్చారు. పత్తి నుండి విత్తనాలు వేరు చేసేది జిన్నింగ్ అంటాము. ఒక బిల్లును ప్రవేశపెట్టాలంటే శాసనసభ, శాసన మండలిలో బిల్లును ప్రవేశపెట్టడం అనేది జరుగుతుంది. ఆ బిల్లు చట్టం కావాలంటే గవర్నర్ సంతకం అనేది కావాలి. లైలా అనేది ఒక తుఫాన్ పేరు. శాశ్వత నదులు మనకు సట్లేజ్ అండ్ యమున అనేది శాశ్వత నదులు అవుతాయి. సట్లేజ్, యమున. సో గమనించే ప్రయత్నం చేయండి. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే ఎరిక్సన్కి సంబంధించిన ఒక మూడో దశ సంబంధించి ఒక ప్రశ్న అడిగారు. అభ్యసనానికి సంబంధించిన ఒక ప్రశ్న అడిగారు. పోక్సో 2012 జైలు శిక్ష ఎంత కాలం అని ఇచ్చారు. సో తక్కువలో తక్కువ 3 నుంచి 10 సంవత్సరాల వరకు జైలు శిక్ష ఉంటుంది. సో జీవిత ఖైదు కూడా విధించే అవకాశం ఉంది. మార్నింగ్ సెషన్లో పోక్సో యాక్ట్ ఏ సంవత్సరం బాలబాలికల కంటే 18 ఇయర్స్ లోపు వారికి అడగడం జరిగింది. 18 ఇయర్స్ లోపు అనేది మార్నింగ్ సెషన్కి ఆన్సర్. ఇప్పుడేమో జైలు శిక్ష. సో అక్కడ 3 నుంచి తక్కువలో తక్కువ 3 సంవత్సరాలు, ఎక్కువలో ఎక్కువ 10 సంవత్సరాలు జీవిత ఖైదు కూడా విధించవచ్చు. ఆ యొక్క కేసు యొక్క దాని మీద డిపెండ్ అయి ఉంటుంది. అదేవిధంగా ఒక అమ్మాయి వాళ్ళ అమ్మని మాత్రమే గుర్తుపట్టింది. మెల్లిగా ఇంట్లో వాళ్ళందరినీ గుర్తుపట్టడం వచ్చి గుర్తుపట్టే స్టేజ్కి వచ్చింది. ఆ అమ్మాయి యొక్క స్టేజ్ ఏదైనా ఇయర్ ఎన్ని ఉండొచ్చు వయసు, 12 మంత్సా, 6 మంత్సా, 24 మంత్సా, 1 మంత్ అని అడగడం జరిగింది. ఆ జెడ్పీటీ గురించి ఒక అప్లికేషన్ క్వశ్చన్, ఎన్సీఎఫ్ గురించి ఒక స్టేట్మెంట్ క్వశ్చన్, బదలాయింపుకు సంబంధించి ఒక స్టేట్మెంట్ క్వశ్చన్ అయితే రావడం జరిగింది. భాష గురించి నిర్వచనాలు అడిగారు. రాష్ట్ర కాంగ్రెస్ ఏర్పాటయ్యాక 20 సంవత్సరాల వరకు ఎవరి దానిని మెయింటెనెన్స్ చేస్తారు, మితవాదులు, గాంధేయవాదులని ఈ విధంగా ఇచ్చారు. పోక్సో చట్టం చూడండి, 18 సంవత్సరాల లోపు వయసు ఉన్న పిల్లలందరికీ రక్షణ పొందుతుంది. ఇది మార్నింగ్ సెషన్లో ఈ ప్రశ్న రావడం జరిగింది. ఇంకా నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే పోక్సో యాక్ట్ చూసుకున్నట్లయితే 3 సంవత్సరాల వరకు జైలు శిక్ష మరి జరిమానా విధించవచ్చు. అయితే తీవ్రమైన లైంగిక వేధింపులు అయితే 10 సంవత్సరాల నుండి జీవిత ఖైదు వరకు శిక్ష అనేది విధించడం అనేది జరుగుతుంది. ఎక్కువ బాష్పీభవనం అనేది ఎక్కడ జరుగుతుందంటే మహాసముద్రాల దగ్గర ఎక్కువ బాష్పీభవనం అనేది జరుగుతుంది, గమనించండి. నెక్స్ట్ ఇక్కడ కందీరియా దేవాలయము ఎవరు నిర్మించారు అంటే ఇది మనకు చండేల రాజవంశానికి చెందిన దంగరాజు నిర్మించడం జరిగింది. సో గమనించే ప్రయత్నం చేయండి. కందీరియా దేవాలయం మనకు మధ్యప్రదేశ్ నుండి ఖజురహో దగ్గర ఈ కందీరియా దేవాలయం అయితే. రైట్. ఇక్కడ శాశ్వత నదులు వచ్చేసరికి సట్లేజ్, యమున అనేది శాశ్వత నదులు అవుతాయి, గమనించండి. ఇక్కడ నుంచి నానా అర్థం అడిగారు. గుణము, స్వభావము, అల్లెత్రాడు అనేది మనకు దీని యొక్క నానా అర్థం అవుతుంది. అదేవిధంగా ఇక్కడ తృణం యొక్క పర్యాయ పదాలు అడిగారు. గడ్డి, పచ్చిక, గరిక అనేది తృణం యొక్క పర్యాయ పదాలు అవుతాయి. నెక్స్ట్ ఇక్కడ వాగను శాసనం, వాక్కును అనుశాసించేవాడు ఎవరు? నన్నయ్య. సో వాక్కును అనుశాసించేవాడుని వాగను శాసనుడు అంటారు. సో నన్నయ్య దీనికి సరైన సమాధానం అవుతుంది, గమనించండి. పాల్కురికి సోమనాథుడు రచన కానిది అని అడిగారు. సో వృషాధిప శతకం సోమనాథుందే, బసవ పురాణం కూడా సోమనాథుందే, పండితారాధ్య చరిత్ర కూడా పాల్కురికి సోమనాథ్. అంటే సరికానిది వచ్చేసరికి శివపురాణం అనేది అవుతుంది, గమనించే ప్రయత్నం చేయండి. లైలా అనేది ఒకటి తుఫాను. పువ్వులో పుయ్యని మొక్కు పువ్వు పుయ్యని మొక్క ఏది అని అడిగారు. సో ఫెర్న్ మొక్క అవుతుంది. సో ఫెర్న్ మొక్క అనేది సరైన సమాధానం అవుతుంది. ముగ్గురికి రచనలకు సంబంధించి మీకు కోడ్ కూడా చెప్పడం జరిగింది రివిజన్ క్లాస్లో. భాస్కర శతకం మారద వెంకయ్య గారు, ఇది 8th క్లాస్లో ఉంటుంది మీకు తెలుగులో. సో అదేవిధంగా ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు తొక్కుడు బండ, శబ్నం అనే ఎవరి రచనలు అంటే మనం ఆల్రెడీ చెప్పుకున్నాము, కృష్ణమూర్తి యాదవ్ యొక్క రచనలు ఇవి. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు పల్లా దుర్గయ్యకు సంబంధించి మార్నింగ్ సెషన్లో ఈ ప్రశ్న వచ్చింది. వాజ్మయం తుది వికాసం తద్వికాసం అనేది ఎవరి రచన అడిగారు, పల్లా దుర్గయ్య గారిది. ఇది మార్నింగ్ సెషన్లో అడగడం జరిగింది. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే రాయపోలు సుబ్బారావుకి సంబంధించి మనకు తృణకంకణం ఎవరి రచన అని అడిగారు. రాయపోలు సుబ్బారావు అనేది మనకు సరైన సమాధానం అవుతుంది మిత్రమా. సో నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ సెషన్లో ముఖ్యంగా మ్యాథ్స్ సంబంధి మ్యాథ్స్ క్వశ్చన్స్ కొద్దిగా టఫ్ రావడం అయితే జరిగింది, దాన్ని గమనించండి. సైకాలజీ యాజ్ it ఈస్గా అప్లికేషన్ ప్రతి ఒక్కరికి ఇవ్వడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ ఇక్కడ అసమాపక్రియ ఇత్వ సంధికి సంబంధించి ఒక ప్రశ్న వచ్చింది. పియాజే వైగట్స్కి సంబంధించిన ప్రశ్నలు కూడా రావడం జరిగింది, ఇది ఆఫ్టర్నూన్ సెషన్లో. సో ఇక్కడ చూసుకున్నట్లయితే సో సంధ్య అనేది ఇక్కడ నుంచి అడిగారు, సంధ్య అవుతుంది మనకు వికృతి. సో దాన్ని గమనించండి. మార్నింగ్ సెషన్లో వచ్చినటువంటి ప్రశ్నలు ఒకసారి గమనించినట్లయితే మిత్రమా, పద్యం ఇచ్చారు కూర్మిగల దినములో అని, గద్యం ఇచ్చారు గోల్కొండ వజ్రాల గురించి, పల్ల దుర్గయ్య రచన ఇంతకుముందే చెప్పాం, ప్రబంధ వాజ్మయం తద్వికాసం, వినాయక చవితి భాద్రపద మాసం శుక్లపక్ష చతుర్థి నాడు, ద్వంద్వ సమాస నిర్వచనం అడిగారు, సవర్ణ దీర్ఘ సంధి కవీంద్రుడు, తెలంగాణ ఏర్పడక ముందు సప్తగిరి అనే పేరు ఉండి తర్వాత డిడి యాదగిరిగా దాన్ని మార్చడం జరిగింది. ప్రకృతి వికృతిలో సింహం సింగం, సో సరికానిదా సరైనదో ఏదో అడిగారంట. క్రియారహిత వాక్యం ఒకటి అడిగారు మార్నింగ్ సెషన్లో. ఒక వాక్యం ఇచ్చి అందులో కర్మ ఏది అని అడిగాడు. సో కర్మ మనము పండితులు అనేది అవుతుంది. గ్రామము అంటే అర్థము కొండ అవుతుంది, గమనించండి. అర్థముకు సంబంధించి ఒకటి ఇచ్చారు. మరమరాలు అంటే బొంగులు, అదేవిధంగా బొంగులు పేలాలు 4th క్లాస్లో ఉంది. పంటసిరి పాఠం రచయిత రావేల వెంకటరామారావు, మీకు చెప్పాను మార్నింగ్, ఇది కూడా 4th క్లాస్లో ఉంది. ఇమ్లీబాన్ బస్టాండ్ అనేది చింత చెట్ల గుంపు లేదా చింత చెట్ల తోపు, చింత చెట్ల తోట అని అనడం జరుగుతుంది. ఇక నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే మనము మార్నింగ్ సెషన్లో ఉన్నటువంటి తెలుగు అంశాలని గమనించినట్లయితే 1948 సర్దార్ వల్లభాయ్ పటేల్ పదవి హోమ్ మినిస్టర్ ఏ పదవిలో ఉండి, సత్యార్థ ప్రకాష్ అనే పుస్తక రచయిత దయానంద సరస్వతి, ఆర్య ఇది ఇవ్వలేదు. గోదావరి నది మీద మొదటి ఆనకట్ట గంగాపూర్ వద్ద ధవళేశ్వరం కట్ట, ధవళేశ్వరం ఆనకట్ట. సో పోక్సో యాక్ట్ 2012 చెప్పాం కదా, 18 ఇయర్స్ లోపు. భారతదేశంలో ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఏ పరిధిలో పనిచేస్తుంది, ఏ పరిధిలో ఉంటుందంటే మండల కేంద్రంలో. భద్రపద శుక్లపక్ష చవితి పండగ ఇచ్చారు. తెలంగాణ ఆవిర్భావం కాకముందు చెప్పుకున్న పత్తికి అనుకూలమైనది నేల మనకు నల్లరేగడి. వల్లన్ వగై బ్రాహ్మణేతరులకు ఇచ్చేది దానం చేసేది. గాలిని కొలిచే మాపకం ఇచ్చారు. రాష్ట్రపతికి గల అధికారము, క్షయ బోధకాలు, డెంగ్యూ వ్యాధుల గురించి ఇచ్చారు. దీంట్లో ఉన్ని ఏది అని ఉన్ని అనేది అధమ వాహకం అనేది అవుతుంది. సో క్షయ బోధకాలు, డెంగ్యూకి సంబంధించి ప్రశ్న ఇవ్వడం జరిగింది. చూడండి ఒకసారి. సో మనకి ఇచ్చినటువంటి ఇక్కడ నుంచి ప్రశ్న ఇచ్చారు. సో డెంగ్యూ, చికెన్ గున్యా, మెదడు వాపు, సో ఇవి ఇచ్చారు. దేనికి వైరస్ తోటి వచ్చేటువంటి వ్యాధులు జతపరిచే ప్రశ్నలో వీటిని ఇవ్వడం అయితే జరిగింది, గమనించండి. నెక్స్ట్ ఇక్కడ వెల్లన్ వగే బ్రాహ్మణేతర రైతులకు సంబంధించి ప్రశ్న ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ ఇక్కడ నుంచి 4వ తరగతి నుంచి ఇచ్చారు. నెక్స్ట్ పంట సిరికి తొలిజల్లు వచ్చింది ఇచ్చి రావెల్లి వెంకట రామారావు అని అడగడం జరిగింది మిత్రమా. నెక్స్ట్ ఇక్కడ దీనికి A - B యొక్క చేసుకున్నట్లయితే మనకు 13 అనేది ఆన్సర్ అయితే రావడం జరుగుతుంది. సో గ్రాంబస్కు గల సౌష్ఠవ రేఖ సంఖ్యలు ఎన్ని అడిగారు? 2. అదేవిధంగా ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు పద్మం అని అడిగారు. కమలము, పాము, ఒక నిధి, సంఖ్యా విశేషం అనేది అవుతుంది పర్యాయపదం. ద్వంద్వ సమాసానికి నిర్వచనం అడిగారు. అదేవిధంగా ఇక్కడ నామ అంటే విశేషణానికి అర్థం, నామవాచకాల గుణాలను తెలిపే పదాలను మనము విశేషణాలు అంటాము. సో ఇది కూడా అడగడం జరిగింది 4th class నుంచి. ఇంకా నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే సప్తగిరి ఛానల్ ఏ పేరుతో ఉండే గతంలో అంటే సప్తగిరి పేరుతో ఉండే, తర్వాత యాదగిరిగా దాని పేరు పెట్టడం జరిగింది మనము. సో ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు ఆల్మోస్ట్ మార్నింగ్ సెషన్కి సంబంధించిన పేపర్ కొద్దిగా ఈజీ అని ఉంది. సో దాంతోపాటు ఆఫ్టర్నూన్ సెషన్కి సంబంధించిన ప్రశ్నలు అయితే కొద్దిగా టఫ్గా మనకైతే కనిపిస్తూ ఉంది. సో ఇక్కడ చూసుకున్నట్లయితే మిత్రం ఒకసారి ఇక్కడ నీలి విప్లవానికి సంబంధించి ఒక ప్రశ్న అడిగారు. చేపలం సముద్రాల గురించి సంబంధించింది. కొవ్వు తగ్గడానికి ఏమి తినకూడదంటే జంక్ ఫుడ్ అని డైరెక్ట్ ఆన్సర్ అయితే ఇవ్వడం జరిగింది. కోడిగుడ్లు రేట్లు జనవరి ఏప్రిల్లో ఎందుకు ఎక్కువగా ఉంటాయని అడిగారు. పుర్రెలో 22 ఎముకలు ఉంటాయనేది ఒక ప్రశ్న. కండరాలను కదిలిస్తూ ముందుకు పోయే జంతువు ఏది అని అన్నారు. సో పాము అండ్ రైట్ ఆన్సర్ అయ్యే అవకాశం ఉంది. అదేవిధంగా ఇమ్లీబాన్ బస్ స్టాండ్కి సంబంధించి అడిగారు. ప్రమాదం జరిగిన మొదటి గంటను గోల్డెన్ అవర్ అంటాము. సో దాన్ని గమనించండి. సో ఇక్కడ అన్వేషణ పద్ధతికి సంబంధించి ఒక ప్రశ్న అయితే రావడం జరిగింది మిత్రమా. రైట్, ఇక్కడ జాతీయం కానిది ఇచ్చాడు, చింతపండు అవుతుంది. కొండంత అర్థం ఇచ్చారు, గ్రామం అంటే అర్థం కొండ. మరమరాల గురించి ఆల్రెడీ చెప్పుకున్నాం. పద్మం నానార్థాలు చెప్పుకున్నాం. స్వగతం అంటే ఏ కథనంలో ఉంటుంది? ఉత్తమ పురుషలో ఉంటుంది. కవీశ్వరుడు వచ్చింది. కర్త కర్మ క్రియ అడిగారు. సో సింగం సింహం అనేది సరైన సమాధానం అవుతుంది. సో ఇది ఇవి వానపాము పాము అనే సంబంధానికి ఎక్స్ప్లెనేషన్ ఉంది. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు పైరనీస్ పర్వతాలు ఏ ఖండంలో ఉన్నాయంటే ఇది యూరప్ ఖండంలో ఉంటాయి. ఇది మనకు 7th క్లాస్లో ఉంటుంది. దాన్ని గమనించే ప్రయత్నం. రాష్ట్రపతి విధిలో లేనిది అడిగారు. అదేవిధంగా బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా మొట్టమొదటిసారి చేసిన ఉద్యమం ఏది అని అడిగారు. సో నెక్స్ట్ 1,00,000 డిపాజిట్ చేస్తే వడ్డీ వస్తుంది, వడ్డీ రాదు. సో ఫిక్స్డ్ డిపాజిట్కి సంబంధించి చేస్తే వస్తుంది. ఫిక్స్డ్ డిపాజిట్ కన్నా ఎక్కువ వడ్డీ రేటు వస్తుంది సాధారణ వడ్డీపై లెక్కన మధ్యగత. సో అలాంటి ఫిక్స్డ్ డిపాజిట్కి సంబంధించి ఒక లెక్క, ఒక క్వశ్చన్ ఇచ్చారు. అదేవిధంగా మధ్యగతంపై ఒక లెక్క, సాధారణ వడ్డీపై ఒక లెక్క ఇచ్చారు. అంకగణితానికి సంబంధించిన ప్రాబ్లమ్స్ వచ్చాయి. గాలి వేగాన్ని అనిమోమీటర్, అదేవిధంగా రాంబస్ సౌష్ఠవ రేఖలు రెండు. ఐసీటీకి సంబంధించి ఒక ప్రశ్న ఇచ్చారు, ప్యాసేజ్. నెక్స్ట్ ఇక్కడ గోదావరికి గంగాపూర్ సంబంధించి మొదటి డ్యామ్ ఎక్కడ నిర్మించారని. సో దూరదర్శన్ యాదగిరి. సో ఇవి మనకు ఆఫ్టర్నూన్ మార్నింగ్ సెషన్లో వచ్చినటువంటి ప్రశ్నలు. సో ఇవి సహజ కవి, తృణ కంకణం, గుణము, ఇవన్నీ స్కిన్నర్, ఇత్వ సంధి, ఇవి ఆఫ్టర్నూన్ సెషన్లో వచ్చినటువంటి ప్రశ్నలు. సో ఇవి మొత్తానికి మనం పేపర్ మొత్తం చూసుకుంటే ఆఫ్టర్నూన్ సెషన్ పేపర్ మోడరేట్గా ఉంది and tough, easy to moderate అనుకోవాలి. మార్నింగ్ సెషన్ పేపర్ కూడా మోడరేట్ ఈజీగా, కొన్ని కొన్ని సబ్జెక్టులు ఈజీ ఇస్తే కొన్ని సబ్జెక్టులు టఫ్ ఇవ్వడం జరిగింది మిత్రమా. సో ఇది మన టెస్ట్ సిరీస్ రాసినటువంటి మిత్రుల యొక్క ఫీడ్బ్యాక్ మిత్రమా. సో మన యొక్క రివిజన్ క్లాసెస్ కావచ్చు, మన యొక్క డైలీ టెస్ట్లు కావచ్చు, మన యొక్క ఇంపార్టెంట్ పీడిఎఫ్ నోట్స్ నేను మీకు నిన్న ఈవినింగ్ అందించాను. ఈరోజు చాలా క్వశ్చన్స్ ఆ యొక్క మీ అంశాల నుంచి ప్రశ్నలు రావడం జరిగింది, మీరు గమనించే ఉంటారు ఆల్రెడీ. సో ఇక్కడ మనం ప్రొవైడ్ చేసేది ఏదైనా క్వాలిటీగా ఉంటుంది, లిమిటెడ్గా క్వాలిటీ కంటెంట్ మీకు అందించే ప్రయత్నం Zafar Education చేస్తుంది. మన యొక్క టెస్ట్ సిరీస్లో కూడా మీకు లిమిటెడ్ కాకుండా ఆల్మోస్ట్ అన్ని టాపిక్స్ కవర్ అయ్యే విధంగా నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ని మీ ముందు ఉంచడం జరిగింది మన యొక్క టెస్ట్ సిరీస్లో. సో తరి అర్థం ఆల్రెడీ చెప్పాం, సమయము, సహజ కవి పోతన్న, ఇవన్నీ మీకు చెప్పడం జరిగింది. డైరెక్ట్ క్వశ్చన్స్ కూడా చాలా మీకు మన యొక్క టెస్ట్ సిరీస్ నుంచి మీకు కనిపించాయి, మార్నింగ్ సెషన్ వారికి కావచ్చు, ఆఫ్టర్నూన్ సెషన్ వారికి కావచ్చు. ఇక సైకాలజీ వస్తే అది కంప్లీట్గా అప్లికేషన్లో బేస్డ్గా వస్తుంది. మనం ఆ యొక్క టాపిక్ మీద మనకు ఆ గ్రిప్ అనేది ఉంటే ఆ యొక్క ఆన్సర్లు మనం ఈజీగా చేయవచ్చు మిత్రమా. సో మొత్తానికి మార్నింగ్ సెషన్ అదేవిధంగా ఆఫ్టర్నూన్ సెషన్ ప్రశ్నలన్నింటినీ పేపర్ 1 మిత్రులకు చూసుకున్నట్లయితే మార్నింగ్తో పేపర్ కొద్దిగా ఈజీ ఆఫ్టర్నూన్తో పోల్చుకున్నప్పుడు, కానీ రెండు పేపర్లు టఫ్ అనే చెప్పాలి. ఎందుకంటే సైకాలజీ అనేది అప్లికేషన్లో అడుగుతున్నారు, కానీ మార్నింగ్ సెషన్లో సైకాలజీ క్వశ్చన్ చాలామంది కరెక్ట్ చేయడం అయితే జరిగింది. సో ఆఫ్టర్నూన్ సెషన్లో మరీ లెంతీగా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మనకు ఆఫ్టర్నూన్ సెషన్లో మ్యాథ్స్కి సంబంధించిన క్వశ్చన్స్ కూడా టఫ్ ఇచ్చారు. అదేవిధంగా మీకు మార్నింగ్ సెషన్లో కూడా మ్యాథ్స్కి సంబంధించిన క్వశ్చన్స్ కొద్దిగా డిఫికల్ట్గా రావడం జరిగింది. బట్ మార్నింగ్ సెషన్లో ఈవీఎస్ క్వశ్చన్స్ అనేటివి చాలా కొద్దిగా ఈజీ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ ఆఫ్టర్నూన్ సెషన్లో ఈవీఎస్ క్వశ్చన్స్ కూడా కొద్దిగా టఫ్గా అడిగినట్టు మనకు అర్థమవుతుంది. సో ఇది మనకు మార్నింగ్ సెషన్ అండ్ ఆఫ్టర్నూన్ సెషన్లో వచ్చిన ప్రశ్నల సరళి. సో ప్రశ్నల విధానము, అడిగే విధానం ఏ విధంగా ఉంది, మనం చదివే విధానం ఏ విధంగా ఉందో దాన్ని చూసుకుంటూ నెక్స్ట్ ఇలాంటి తప్పులు జరగకుండా, నెక్స్ట్ రాబోయే డిఎస్సి ఎగ్జామ్లో ఇలాంటి ఏ తప్పులు జరగకుండా పర్ఫెక్ట్గా అటెంప్ట్ చేసే ప్రయత్నం చేయండి. ప్రతి క్వశ్చన్ మీరు చదివినటువంటి అంశం నుంచే వచ్చింది. సో అవుట్ ఆఫ్ సిలబస్ నుంచి అయితే ప్రశ్నలు ఏవి కూడా లేవు. సో మనం ఆ టైంలో ఆ ఆప్షన్లో కరెక్ట్ ఆప్షన్ ఎంచుకోగలగాలి. సో అది మనము చేయాల్సినటువంటి అంశం మిత్రమా. రైట్ మిత్రమా, ఇంకేదైనా అప్డేట్స్ ఉంటే నేను అందించే ప్రయత్నం అయితే చేస్తాను. మీరు తప్పకుండా వీడియోని లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని అందించండి. Thank you, thank you so much.